ఈరోజు ఇక్కడ మనం సమావేశం అవడం, మొంథా తుఫాన్లో ఇబ్బంది పడి చాలా మంది చేనేత కార్మికులు గుంతల్లోకి నీళ్లు వెళ్ళాయి అని చెప్పి నాకు తెలపడం జరిగింది. దాని మీదట మనం ముఖ్యమంత్రి chandrababunaidu గారికి ఈ సందేశాన్ని పంపించి ఆయనతో మాట్లాడి ఆ ద్వారా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎంతమంది చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాభై కేజీల బియ్యము, ఒక లీటర్ నూనె, ఒక కేజీ చక్కెర, ఒక కేజీ ఎర్రగడ్డలు, ఒక కేజీ ఉల్లగడ్డలు, ఒక కేజీ కందిపప్పు ఇవన్నీ కూడా ఇవ్వడం జ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. ఇది ఒకటే కాకుండా మనం ఏ రోజు ఎక్కడ ఇబ్బంది పడుతున్నామో, ఏ నిమిషంలో ఎక్కడ ఇబ్బంది పడుతున్నామో అక్కడ మన ముఖ్యమంత్రి సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు చేసుకుంటూ వెళ్తున్నారు. మీ అందరికీ తెలుసు రాష్ట్ర పరిస్థితి అస్తవ్యస్తంగా గత ప్రభుత్వం రూపాయి లేకుండా డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి మనకి ఏమీ మిగిల్చకుండా ఏ దాంట్లో పట్టినా అసలు వీళ్ళు చెయ్యని పాపాలు లేవు. గ్రావెలెత్తారు, ఇసకెత్తారు, స్థలాలు ఆక్రమించారు, ఎన్ని పనులు చేశారంటే అన్ని పనులు చేశారు. ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఊడ్చిపెట్టేసి వెళ్ళిపోయారు. అట్లాంటి పరిస్థితిని సరిదిద్దుకుంటూ మన ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరికి ఏ ఏ ఇప్పుడు మీరే చూసారు, మొంథా తుఫాన్ వచ్చిన తర్వాత రైతులకి ఎక్కడ ఇబ్బంది కలిగిందో అక్కడ రైతులకి ఆదుకున్నాం. ఎక్కడ మత్స్యకార సోదరులు ఇబ్బంది పడ్డారో వాళ్ళని ఆదుకున్నాం. ఎక్కడ చేనేత కార్మికులు ఇబ్బంది పడ్డారో వాళ్ళని ఆదుకున్నాం. అలే అదే అదే కాకుండా ఇరవై నాలుగు గంటలు ఆయన అధికారుల్ని, నాయకుల్ని సమన్వయపరుచుకొని ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా మనల్ని కాపాడగలిగారు. ఇటువంటి ఒక ముఖ్యమంత్రి మనకి ఉండడం మన అదృష్టంగా భావించాలి. మనం ఒక గొప్ప అడ్మినిస్ట్రేషన్ కింద మనమంతా పనిచేస్తున్నాం. వీళ్ళకి పని చేయని వాళ్ళకి, పని చేయడం తెలియని వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు. ప్రజలకి ఆల్రెడీ చూశారు, గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక్క రోడ్డు ఇంతో ఎందుకు, మీ గుమ్మళ్ళ దిబ్బలోనే రెండు వందల యాభై పోల్స్ వేయించి దానికి లైట్లు వేయించాం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఒక్క లైట్ ఎలక్కుండా ఉండిందో మీకు తెలుసు. ఈరోజు స్తంభాలన్నీ వేయించాం, దానికి తోడు లైట్లు కూడా వేస్తున్నాం. మొత్తం గుమ్మళ్ళ దిబ్బలో ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రజలు ఉండే విధంగా ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదల కోసమే ఉన్న ప్రభుత్వం. మీకు ఏదంటే అది చెప్పేసి అది చేయకుండా నేను ఒక రాయి అక్కడ వేసేసి వెళ్ళిపోవడం నాకు చేత కాదు. ఏదైతే చెప్తానో అది తప్పకుండా చేస్తాను. ఇదే మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చేస్తున్నారు, ఎమ్మెల్యేలకి ఇదే మాదిరి ఆదేశం ఇస్తున్నారు. కాబట్టి మీకు ఎటు ప్రజలకి పేద ప్రజల ప్రభుత్వం అని నిరూపించుకునే విధంగా ఏ ప్రజలకి ఎక్కడ కష్టం వస్తే అక్కడ నాయకులంగా మేము ఉంటున్నాం. ఈ మొంథా తుఫాన్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు ప్రతి ఒక్కరూ తన ఇంట్లో వర్షం వచ్చి తన ఇంట్లో ఇబ్బంది పడ్డట్టు బాధ బాధపడి ప్రతి ఒక్కరూ ఊర్ల మీద రోడ్ల మీద ఉండి ప్రజల్ని కాపాడగలిగారు. అందుకు ఆ నాయకులకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే యంత్రాంగం కూడా, మనకి ప్రభుత్వ యంత్రాంగం కూడా అదే విధంగా ఎప్పుడైతే నాయకులు ఇంట్రెస్ట్ చూపిస్తారో ఆ యంత్రాంగం కూడా వచ్చి పనిచేయడానికి రెడీగా ఉండి ఇద్దరు కలిపి సమన్వయపరుచుకొని ఈ మొంథా తుఫాన్ నష్టాన్ని నివారించగలిగాం మనం. కాబట్టి ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఏం చెప్పినా రాజకీయం అంటే విమర్శలే అనుకునే వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈ కోవూరు ప్రజానీకం ఆల్రెడీ చూపించున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నాను నేను, రాజకీయం అంటే ప్రజల మన్ మన్ననలు పొందడం, వాళ్ళ బాగోగులు కోరడం, వాళ్ళకి ఎక్కడ కష్టం ఉంటే అక్కడ ఉండడం. అదే నేను నాయకులకి చెప్తున్నాను, అదే మాకు సీఎం chandrababu నాయుడు గారు చెప్తున్నారు, మేము అదే చేస్తున్నాం. మన ఎంపీ vemireddyprabhakarreddy గారు కూడా ఇదే మాట చెప్తారు, ఎక్కడ ఎవరికి ఇబ్బంది వచ్చినా చూసుకోమని చెప్తారు. అదే మాదిరి మనం మనం అందరం కూడా చూసుకుంటున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో మీకు ఆల్రెడీ డెబ్బై ఐదు లక్షలతో ఒక క్లస్టర్ చేనేత కార్మికులకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు రోజుల క్రితమే నేను మన చేనేత డైరెక్టర్ అనుకుంటా రేఖారాణి గారు కలిసారు నాకు, ఆమె కమిషనరు, ఆమె చెప్పారు, అమ్మ నేను మీ గుమ్మడి దిబ్బకు వస్తాను, మీ పాటూరుకు వస్తాను, అక్కడ ఒక పెద్ద క్లస్టర్ ఏర్పాటు చేస్తాను, చేనేత నాయకుల్ని కొంతమందిని పిలిచి వాళ్ళకి ఏం కావాలో మాట్లాడి వాళ్ళకి నేను ఏం చేయగలను ఏర్పాటు చేయించే విధంగా మీరు చేయండి అని చెప్పారు. నేను కూడా దానికి సరే అని చెప్పాను. మంగళగిరి తర్వాత చేనేత కార్మికులకి మన కోవూరులోనే పెద్ద పీట వేసే విధంగా చేనేత కార్మికులకి నేను అండగా ఉంటానని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా తప్పకుండా నా దగ్గరకు వచ్చి చెప్పొచ్చు. మీకు నాకు మధ్యలో ఇంకొకరు లేరు, మీరు డైరెక్ట్ గా నా దగ్గరకు వచ్చి ఏం కావాలన్నా చెప్పొచ్చని ప్రతి ఒక్కరికి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలకు అందరికీ చెప్తున్నాను. మన ప్రభుత్వంలో ఇప్పుడు శుక్రవారం శుక్రవారం గ్రీవెన్స్ డే అని పెట్టారు.
గ్రీవెన్స్ డే రోజు ప్రజలు వచ్చి ఎమ్మెల్యేని కలిసి వాళ్ళ వినతి పత్రాలు ఇచ్చి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మీరందరూ చూస్తున్నారు, ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న నాయకులు, ప్రజలు అందరు చూస్తున్నారు. ప్రతిరోజు గ్రీవెన్స్ చేస్తున్నాను నేను. ప్రతిరోజు నేను ఉన్న రోజంతా ప్రతిరోజు గ్రీవెన్స్ చేస్తున్నాను. వందల మంది ప్రజల సమస్యలు తీర్చుకుంటున్నాం. కానీ మన పార్టీ ఆదేశించింది కాబట్టి ఇంక నుంచి నేను శుక్రవారం ఉంటే శుక్రవారం, లేదంటే శనివారం తప్పకుండా గ్రీవెన్స్ డే ప్రతి మండలంలో వారంలో ఒక రోజు ఒక మండలంలో తప్పకుండా పెడతామని చెప్పి, అలాగే క్యాడర్ మీటింగ్లు కూడా రాబోయే రోజుల్లో మనం ఏర్పాటు చేసుకుంటాం. రేపు ఎల్లుండి సోమ్ శుక్రవారం కోవూరు నుంచే స్టార్ట్ చేస్తాం. లేగుంటపాడులో గ్రీవెన్స్ డే మొదలుపెట్టి అక్కడే కోవూరు మండల క్యాడర్ మీటింగ్ కూడా పెట్టబోతున్నాం. కాబట్టి నాయకులందరూ కూడా దానికి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన telugudesamparty నాయకులు ఎవరైనా కూడా కార్యకర్తలు ఎక్కడ వాళ్ళకి అన్యాయం అనేది జరగదు. మీరందరూ కలిసికట్టుగా మీరు ఎంత సపోర్ట్గా ఈ మొంథా తుఫాన్ని ఎదుర్కొని నాకు అండగా నిలిచారో అదే విధంగా నేను కూడా మీకు అండగా నిలుస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదే కాకుండా ఈరోజు ఈ గుమ్మళ్ళ దిబ్బలో ఈ చేనేత కార్మికులను అందరినీ కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మున్ముందు ఇప్పుడే ఒక అన్న చెప్పారు, రెండు వందల యూనిట్లు కరెంట్ గురించి మాట్లాడారు ఆయన. తప్పకుండా ఇది నేను రేపు మనకి డిసెంబర్లో అసెంబ్లీ రాబోతుంది, సీఎం chandrababu నాయుడు గారి దృష్టి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా దాన్ని అమలు పరిచే విధంగా ఆ అన్న ఇంకోటి కూడా చెప్పారు. నేను అడిగిన ఆ రెండు వందల యూనిట్లు జీవో కూడా వచ్చింది, గైడ్ లైన్స్ రావాలి, అవి కూడా తొందరగా వచ్చేటట్టు మనం ప్రభుత్వంతో మాట్లాడుకొని తప్పకుండా ఏర్పాటు చేసుకుంటామని చెప్పి మీకు అందరికీ చేనేత కార్మికులకి మరోసారి మాటిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.